హాయ్, హలో, నమస్తే అందరికీ. delhi liquor స్కామ్లో అరెస్ట్ అయిన కవితక్క ఇంతవరకు రిలీజ్ కాలే. అసెంబ్లీ ఎన్నికలకు ముందే అప్పట్లో రిలీజ్ అయ్యే అరెస్ట్ చేస్తారు అనే వదంతులు వచ్చినా కూడా అదంతా మనందరికీ తెలిసినటువంటిదే. అదిగో ఇక అయిపోతుంది అరెస్ట్ అని చెప్పి చివరిలో ఆగిపోయింది. అప్పుడు అధికారంలో మరి kcr కాకా ఉన్నాడు కాబట్టి మరి ఏం జరిగిందో రాజకీయంగా ఆ తర్వాత డెవలప్మెంట్స్ అన్నీ మనం చూసాం. బండి సంజయ్ గారిని పార్టీ అధ్యక్షుడిగా మార్పించడం కూడా చూసాం. కిషన్ రెడ్డి గారు పార్టీ ప్రెసిడెంట్ అయ్యారు ఎలక్షన్స్ అయ్యే వరకు, అఫ్కోర్స్ ఎప్పటికీ కూడా. మరి అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాలు ఊహించిన విధంగా రాలేదు. bjp కూడా పెట్టుకున్న అంచనాలు రాలేదు. డబుల్ డిజిట్ వాళ్ళు అసెంబ్లీ స్థానాలు గెలుస్తారని చెప్పి అనుకుంటే గెలవలేదు. ఎందుకంటే ఈ సంఘటన అంతా కూడా రాజకీయంగా ముడిపడి ఉన్నది కాబట్టి దాని గురించి అంత ఎటు చూసినా ఎన్నికలు ఇవే ఉంటాయి. ఇప్పుడు వినపడుతున్నది ఏమిటి? మరి bjpలో బీఆర్ఎస్ని విలీనం చేస్తారు, అయిపోతుంది అన్నట్టుగా ఒక మాట, ఒక పొలిటికల్ రూమర్ వినబడుతూ ఉంది. అయితే ఈ మధ్య దాన్ని ఖండించడం జరిగింది ktr గారు. మరి అరెస్ట్ అయిపోయి చాలా రోజులు అవుతుంది. దాదాపు ఎప్పుడు లాస్ట్ మన మార్చి నెల 15వ తేదీన కవితక్కని delhi liquor స్కామ్లో మరి ఈ మనీ లాండరింగ్ అంటే liquor స్కాము ఆమ్ ఆద్మీ పార్టీ అగ్రనేతలకు ధనం ముట్టజెప్పి 100 కోట్లు సుమారుగా ఆ పాలసీని అదంతా కూడా తను లబ్ధి పొందే విధంగా మలుచుకున్నారు. దానికి ప్రత్యక్షంగా మరి brs పార్టీ ఎమ్మెల్సీ అయినటువంటి kavitha ఉన్నారని చెప్పి ఆధారాలు ఉన్నాయని చెప్పి ఆ ఆధారాలతో ఆమెను అరెస్టు చేయటం జరిగింది. ఏది ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్, తర్వాత సిబిఐ కూడా. అది ఎవరు ఊహించలేదు. ఊహించిన విధంగా అంటే brs పార్టీ ఓడిపోయింది మార్చి నెల అంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సరే, కాంగ్రెస్ పార్టీ ఏదో రివెంజ్ తీర్చుకుంటుంది అనుకోవటానికి కూడా లేదు అది. ఎందుకంటే ఇదేం సడన్గా అప్పటికప్పుడు వచ్చింది కాదు, అంతకు ముందు నుంచే జరుగుతున్న ప్రక్రియ కాబట్టి తెలంగాణ ప్రజలకి, తెలుగు ప్రజలకి ఓహో ఇదంతా అప్పటి నుంచి నడుస్తున్న వ్యవహారం కాబట్టి అనేది అర్థమైంది. అయితే ఏమనుకున్నారు, సరే ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించిన విధంగా ఎన్నికలు రాలేదు, అదే రిజల్ట్ రాలేదు bjpకి. ఎందుకు అంటే bjp అండ్ brs కి వ్యతిరేకత ఉంది కాబట్టి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు ఆ పార్టీ నేతలు, ఎమ్మెల్యేలు అంతా కూడా ఆ టైంకి ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ సమయానికి.
అటువంటి ఒక ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిన పార్టీతో bjp ములాఖాత్ అయింది అనేటటువంటి అంశాన్ని కాంగ్రెస్ పార్టీ అప్పుడు బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగింది. దాంతో వాళ్ళు ఊహించిన రిజల్ట్ ఏది, bjp ఊహించిన డబుల్ డిజిట్ రిజల్ట్ రాలేదు. 8 సీట్లకే పరిమితం అయ్యారు. దాదాపు వాళ్ళు డబుల్ ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది అసెంబ్లీ స్థానాల్లో. ఏది తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్థానాలు bjp డబుల్ డిజిట్ విజయం సాధిస్తుంది అని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అంచనాలు తారుమారైంది. దానికి కారణం తర్వాత పోస్ట్ మార్టం చేసిన తర్వాత మనం బీఆర్ఎస్తో ములాఖాత్ అయ్యామనేటటువంటి ఒక విషయం ప్రజల్లోకి వెళ్ళిపోయింది. దాన్ని అడ్డుకోలేకపోయామనేది వాళ్ళు తేల్చినటువంటి అంశం. కట్ చేస్తే ఏమైంది ఇప్పుడు మొత్తం మీద సరిగా మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా మరి ప్రెస్టీజియస్గా పార్లమెంటు ఎంపీ సీట్లు చాలా ఇంపార్టెంటు. దానికి తోడు మరి మూడోసారి మోడీ గారు పోటీ పడుతూ ఉన్నారు అక్కడ. హ్యాట్రిక్ కొట్టడం అంటే మాటలు కాదు. ఎన్డీఏ అదే ఇండియా కూటమి కూడా కొంత బలంగానే కనబడుతున్నటువంటి పరిస్థితి. ఆ సందర్భంలో ఈసారి మరి తెలంగాణ రాష్ట్రం నుంచి కనీసం ఎంపీ సీట్లైనా ఎక్కువ గెలవాలి అనేటువంటి ఒక ప్లాను సిద్ధం చేసుకుని, ఎట్లాగో అసెంబ్లీలో మరి brs దెబ్బతింది, ఓడిపోయింది, అధికారాన్ని కోల్పోయింది కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చేటప్పటికి మరి ఈసారి bjp కరెక్ట్గానే ఉంది, బీఆర్ఎస్తో ఏ విధమైనటువంటి రాజకీయ బంధాలు లేవు అని తెలియజెప్పడం కోసం అన్నట్లుగా ఆ క్లారిటీ తెలంగాణ సమాజానికి ఇవ్వడం ఇంపార్టెంట్ అన్నట్లుగా మరి kavitha గారిని అరెస్ట్ చేశారు కరెక్ట్గా పార్లమెంట్ ఎలక్షన్స్కు ముందు, అంటే మార్చి నెలలో. అప్పటికి మరి అసెంబ్లీ ఎన్నికలు అయితే అయిపోయినాయి కదా. సరే, జనాలు రాజకీయంలో ఒక భాగం, పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆ రిజల్ట్ వచ్చాక ఖచ్చితంగా kavitha గారిని మళ్ళీ అంటే చర్చలు జరుగుతాయి, రాజకీయ సమీకరణలు మారతాయి, ఏదో రకంగా ఆమెకి బెయిల్ వస్తుందని చెప్పి ఆశించారు. సో కానీ అదేం జరగలేదు. దానికి తోడు పార్లమెంట్ ఎలక్షన్స్లో ఇక్కడున్న 17 ఎంపీ స్థానాల్లో brs పార్టీ ఒక్క ఎంపీ స్థానాన్ని కూడా గెలవలేకపోయింది. అయితే bjp మరి అసెంబ్లీలో దెబ్బతిన్నా కూడా పార్లమెంట్లో వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ సీట్లు వచ్చినాయి, ఈక్వల్ వచ్చినాయి. ఇక్కడ మొత్తం 17 అసెంబ్లీ స్థానాలు ఉంటే ఒకటి ఎంఐఎంకి పోతే మిగిలిన 16 సీట్లు 8 కాంగ్రెస్ గెలుచుకుంటే ఇంకొక 8 సీట్లు bjp గెలుచుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తం మీద అసెంబ్లీలో అనుకున్నది సాధ్యపడింది, పార్లమెంట్లో సాధ్యపడింది. సరే, ఇక్కడ లోపాయికారికంగా మరి brs క్యాడర్ అంతా కూడా ఓటు బ్యాంక్ అంతా అటు షిఫ్ట్ అయింది అనేది తెలుస్తున్నటువంటి అంశం. సో మొత్తం మీద ఇప్పుడు మరి అరెస్ట్ అయిన తర్వాత మరి kcr కానీ ktr గారు కానీ, మరి అంటే kcr బాధ్యత, తన కూతుర్ని రిలీజ్ చేయించాల్సిన బాధ్యత, కనీసం బెయిల్ సంపాదించాల్సిన బాధ్యత అయితే ఉంటుంది కదా. మరి ఆయన నిమ్మకు నీరెత్తినట్లు లోపాయికారికంగా ఏదన్నా నడుస్తూ ఉండొచ్చు, కానీ కొంత నిమ్మకని అసెంబ్లీకి వెళ్ళడం లేదు, ఏం లేదు, ఏదో ఒకరోజు వెళ్ళొచ్చారు. అదే ప్రతిపక్షం అధికార పక్షం రావట్లేదు రావట్లేదు అని పదే పదే రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు వీళ్ళంతా విమర్శిస్తుంటే ఒకరోజు వెళ్ళిండి, సాయంత్రానికి ఏదో ప్రెస్ మీట్ పెట్టేసి అంతా ఇదైపోయింది అది ఇదని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇప్పుడు బెయిల్ కోసం ప్రయత్నాలు అయితే జరిగినాయి. ఏది మధ్యంతర బెయిల్, ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి మనీష్ సిసోడియాకి బెయిల్ వచ్చింది. అఫ్కోర్స్ ఆయన ఎప్పుడో అరెస్ట్ అయ్యారు, అందరికంటే ముందు అరెస్ట్ అయింది ఆయన్నే, చాలా కాలం ఆయనకి బెయిల్ కూడా రాలేదు. ఆ తర్వాత delhi ముఖ్యమంత్రి ఆమ్ ఆద్మీ పార్టీ బాస్ అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. అది మన కవితక్కని అరెస్ట్ చేసిన తర్వాతే చేశారు. ఎన్నికల సమయానికి, పార్లమెంట్ ఎలక్షన్ సమయానికి ఆయనకు బెయిల్, పార్టీకి ప్రచారం అంటే చేసుకోవాలంటే ఆయనకు బెయిల్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ జైలుకి తీసుకొచ్చారు. ఇప్పుడు తిహార్ జైల్లో మరి అక్కగారు ఉన్నారు. మరి మే 7వ తారీఖున, జూలై 1న, అలాగే మొన్న ఈ నెలలో 7వ తారీఖున కూడా కోర్టులను సంప్రదించి మధ్యంతర బెయిల్ కోసం ప్రయత్నాలు జరిగినాయి. ఏది ఇటువైపు నుంచి, మన కవితక్క సైడ్ నుంచి. మరి కానీ ప్రతివాదుల యొక్క ఇది వినకుండా బెయిల్ ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పి తేల్చడం జరిగింది. ఈ నెల 20వ తారీఖున ఏదనేది తీర్పు బెయిల్కి సంబంధించి వస్తుందని చెప్పి ఇదైంది. సో అయితే ఇప్పుడు బెయిల్ వస్తుందా, ఈమె పూర్తిగా రిలీజ్ చేస్తారా? ఈ kavitha అంటే రాజకీయపరమైన అంశం ఇది పూర్తిగా. కాబట్టి మరి చట్టం తన పని తాను చేసుకుంటూ పోతే bjp ఇక్కడ తెలంగాణలో మరి ఇక్కడ అధికారం, రాష్ట్రంలో అధికారంలోకి రావాలని చెప్పి వాళ్ళు పావులు కదుపుతూ ఉన్నారు. కాబట్టి brs పని అయిపోయింది అనేటటువంటిది ఎంపీ ఎలక్షన్స్ ద్వారా తెలియజెప్పారు. కాబట్టి మరి ఇక ఆ పార్టీని విలీనం చేసేసుకుంటుంది అనేటటువంటి మాట గట్టిగా వినపడతా ఉంది. అయితే కేవలం అంటే దానికి ఒక లాకింగ్ ఎలిమెంట్గా kavitha గారి అరెస్టుని, అంటే ఆమెను రిలీజ్ చేయాలి, ఈ కేసు నుంచి విముక్తి చేయాలి అంటే ఖచ్చితంగా bjp కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళే ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నప్పటికీ వాళ్ళదే క్రియాశీలకమైనటువంటి డెసిషన్ మేకింగ్ ఉంటుంది. కాబట్టి మరి ఆమెని పూర్తిగా రిలీజ్ చేయాలి, ఈ కేసు నుంచి సంబంధం లేకుండా బయటపడాలి అంటే brs పార్టీని bjpతో విలీనం చేయాలి అనేటటువంటి ఒక కండిషన్ మీద మరి అది అవుతుందా?
కేవలం kavitha గారిని రిలీజ్ ఆ కేసు నుంచి విడిపించుకోవడం కోసం మరి పార్టీని తాకట్టు అంటే పార్టీని విలీనం చేసేస్తారా? ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కి ఓడిపోయింది, కానీ అధికార ప్రతిపక్ష హోదా ఉంది. అఫీషియల్గా 39 సీట్లు గెలుచుకుంది మొత్తం 117 అసెంబ్లీ స్థానాలకి. సరే, ఈ మధ్యకాలంలో కొందరు ఆ పార్టీలోకి, కాంగ్రెస్ పార్టీలోకి కండువా కప్పుకొని వెళ్ళారు, అది వేరే విషయం. కానీ పార్టీకి కొంత బేస్ అయితే పోలేదు అనేది స్పష్టంగా కనబడుతుంది. మరి కేవలం కవితక్క గారి కోసం ఇప్పుడు అంత త్యాగం చేస్తారా తండ్రి కొడుకులు? పార్టీని విలీనం చేస్తారా? ఎందుకంటే పార్టీని నిలబెట్టుకుంటే ఎప్పటికైనా రాజకీయ సమీకరణాలు మారిపోతుంటాయి. మరొక ఉదాహరణ తెలుగులో అక్కడ పక్క రాష్ట్రంలో ఏం జరిగింది? మరి పవన్ కళ్యాణ్ గారు జనసేన స్థానం స్థాపించినప్పుడు ఈయన ఏం చేస్తాడో, ఈయన సినిమా ఆయన వల్ల ఏమవుతుంది, సినిమాని ఎవరు పట్టించుకుంటారు, ఈయన డైలాగులు అది ఇది ఇది అంటారు. సరే, 2019లో ఆయన ఒంటరిగా పోటీ చేశారు జనసేన పార్టీ, 6% ఓట్లు గెలుచుకున్నారు, 2% ఓడిపోయారు. ఓడిపోయినా కానీ అసలు ఓటమిని తట్టుకోవటం అంటే 2 సార్లు పోటీ చేసి ఒక పార్టీ నాయకుడికి ఎంత అవమానకరం, దాన్ని ఎంత వైసీపీ వాళ్ళు హింస పెట్టారో మానసికంగా అది పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, తెలుగు సమాజం అంతా కూడా చూసింది. అయితే ఏమైంది, ఆయన నిర్మాణాత్మకంగా ప్రజలకు విశ్వాసం కల్పించి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ఆయన నిలబడి, ఆయన మొదట్లోనే చెప్పారు, 25 ఏళ్ళు నేను పరిపాలన అదే రాజకీయాలు చేయటానికి వచ్చాను, గెలుపు ఓటములు నాకు రెండూ ఒకటే, ఓడిపోతే పారిపోను, గెలిస్తే పొంగిపోను అని చెప్పి ఆయన మొదటే పార్టీ ఇదిలోనే చెప్పడం జరిగింది. అదే స్టాండ్ మీద నిలబడ్డారు. వైసీపీ జగన్ గారి పరిపాలనకు భయపడ్డారు. మరి కూటమి ప్రభుత్వం అటు తెలుగుదేశం, అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు bjp, మరి జనసేన మూడు కలిసి మరి ఈయనకు తక్కువ సీట్లు ఇస్తుందని చెప్పే విమర్శలు వచ్చినా కూడా 21 సీట్లు, 5 ఎంపీ సీట్లు ఇస్తే మరి ఏ విధమైన రిజల్టు, 100కి 100 స్ట్రైక్ రేటు జనసేన పార్టీ మరి సాధించింది. దేశం మొత్తం మీద రికార్డు అది. ఇప్పుడు talk of the Indian politics ఎవరు అంటే 2024లో పవన్ కళ్యాణ్ పార్లమెంట్ ఎలక్షన్స్ కావచ్చు, అదే అసెంబ్లీ సంబంధించి పవన్ కళ్యాణ్ నిలిచారు. అంటే ఆ నిలబడటం వల్ల ప్రజల్లో నమ్మకం కలిగించడం వల్ల, ఆల్రెడీ బేస్ ఉన్న పార్టీ కాబట్టి ఇక్కడ అంటే ప్రజల్లో, తెలంగాణ ప్రజల్లో క్లియర్గా తెలుస్తుంది 40% ఓటు బ్యాంకు అట్లే ఉంది. మరి కేవలం ఒక్క కవితక్క కోసం ktr, ఎందుకంటే ఆయనకి ఆశ ఉంటుంది కదా, ముఖ్యమంత్రి కావాలి, ఎప్పటికైనా అవకాశం ఉంది పార్టీని నిలబెట్టుకుంటే అనే హోప్ ఉంటుంది కదా. మరి కేవలం చెల్లి ఇప్పుడు ఆ కేసులో ఇరుక్కుంది కాబట్టి ఆమె కోసం bjpలో పార్టీని విలీనం, కంప్లీట్గా బేస్ ఉంది, 40% ఓటు బ్యాంకు ఉన్నటువంటి మరి brs పార్టీని bjpలో నిజంగా విలీనం చేస్తారా?
అంత త్యాగం చేస్తారని అయితే నేను అనుకోవట్లేదు. మరి చేయకపోతే పరిస్థితి ఏంటి? ఖచ్చితంగా ట్రయాంగిల్ ఫైట్ ఉంటుంది రాబోయే ఎన్నికల్లో. ఆమెను రిలీజు చేస్తారా చేయరా, పూర్తిగా కేసు నుంచి విముక్తి అవుతుందా లేదా అనేది అది కాలం చెప్తుంది. కానీ కేవలం ఆమె కోసం అంటే తండ్రిగా kcr గారు అంగీకరించిన ఒకవేళ సరే ఆయన పెద్ద ఆయన అయిపోతుండో, మరి ఆయన కూడా కొడుకు భవిష్యత్తు, తన తర్వాత కొడుకు అవకాశం ఉంది ఇక్కడ, ఎప్పటికైనా నిలబడితే మరి ఎప్పటికన్నా ఉంటుంది అనే ఒక హోప్ ఉంటుంది కదా, మరి దాన్ని ఎందుకు పోనిస్తారు? కాబట్టి ఈ సమీకరణాలు ఇవన్నీ చూస్తే మనం అనుకుంటున్నట్లుగా bjpలో విలీనం చేయడం అనేది బహుశా జరగకపోవచ్చేమో అనేది నా అబ్జర్వేషను, పర్సనల్ అబ్జర్వేషన్. ఖచ్చితంగా నిలబడితే brs పార్టీకి 2029 నాటికి మంచి ఇది ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ చిత్తు చిత్తుగా ప్రజలు ఓడించలేదు ఆ పార్టీని, అక్కడ వైసీపీని ఓడించినట్లు. జగన్ గారు 5 ఏళ్ల పాలనకే అక్కడ ప్రజలు భయపడిపోయారు, భయానక పాలన అందించింది ఆయన టీం. ఇక్కడ 10 ఏళ్ళు పరిపాలన చేసినా కూడా brs మూడవసారి కూడా మరి 39 సీట్లు గెలుచుకోగలిగిందంటే మాటలు కాదు, అంటే నమ్మకం ఉంది ఇక్కడ ప్రజలకు అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో మరి అంత బేస్ ఉన్న పార్టీని కేవలం తన చెల్లెలి కోసం మరి కేటీ రామారావు గారు త్యాగం చేస్తారా అని మీరేమనుకుంటున్నారు? నేనైతే అట్లా మరి అనుకోలేకపోతున్నా ఆయన త్యాగం చేస్తాడని. ఖచ్చితంగా ఆయనకి ముఖ్యమంత్రి కావాలనే డ్రీమ్ ఉంటుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇది చూస్తే జనసేన పార్టీని ఆయన నడిపిన విధానం, నిలబెట్టిన విధానం, అలాగే తెలుగుదేశం కూడా మరి 2019లో 30-40 ఏళ్ల చరిత్ర ఉన్న పార్టీ 23 సీట్లకు పరిమితం అయితే కట్ చేస్తే ఇప్పుడు అంటే రిజల్ట్ ఏంటనేది 2024లో చూడటం జరిగింది. సో ఏదైనా సాధ్యమే, అయితే నిలబడి ఉండాలి. ప్రజల అభిమానాన్ని, విశ్వాసాన్ని, నమ్మకాన్ని కనుక కోల్పోకుండా ఉంటే ఎప్పటికైనా భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు పార్టీలకు ఉంటుంది అని చెప్పడానికి జనసేన, పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ ఒక ఉదాహరణ. అలాగే సుదీర్ఘమైన కేడర్ని బలంగా నిర్మించుకుంటే 20 సీట్లు కాదు, ఎన్ని సీట్లతో సంబంధం లేకుండా ఎప్పుడైనా పార్టీ విజృంభిస్తుంది, ప్రజలు నిలబెట్టుకుంటారు, సందర్భం వచ్చినప్పుడు గెలిపించుకుంటారు, వాళ్లే సైనికులై తిరగబడతారు, పోరాడతారు, నిలబడతారు, కలబడతారు అని చెప్పడానికి ఉదాహరణగా కూడా మరి 2024 కూటమి తెలుగుదేశం విజయాన్ని చెప్పొచ్చు. సో అది kcr గారు కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు ఈ నెలలో బెయిల్ వస్తుందా రాదా అనేది దానికంటే కూడా మరి బెయిల్ రాకుండా ఉంటే చర్చలు జరుగుతున్నాయేమో, ఆ చర్చలో కొలిక్కి రావట్లేదేమో, ఏది పార్టీని విలీనం చేయాలి. మరి పార్టీని ఒకవేళ విలీనం చేస్తే ఎవరెవరికి ఏ పదవులు, kcrకి ఏ పదవి ఇస్తారు, ktr కి ఏ పదవి ఇస్తారు, మరి బీజేపీలో ఆల్రెడీ ఇప్పుడున్న బండి సంజయ్ గారు, ఈ ఎంపీలు 8 మంది, మరి కిషన్ రెడ్డి గారు, ఇదంతా మామూలు వ్యవహారం ఏం కాదు. పార్టీని విలీనం చేస్తే brs మెయిన్ kcr గారిని, ktr గారిని, హరీష్ రావు గారిని, మరి వీళ్ళైతే ముఖ్యం కదా, వాళ్ళ పార్టీయే కాదు, వాళ్ళందరినీ అకామిడేట్ చేయాలి కదా వాళ్ళకి. మరి ఇప్పుడు వచ్చిన bjp ఆల్రెడీ ఉన్నవాళ్ళు పార్టీని ఈ స్థాయికి తీసుకురావడంలో కృషి చేసిన వీళ్ళకి వీళ్ళంతా ఈ అకామిడేషన్ అనేది అంత ఈజీ ఏం కాదు. ఇదేమి సమైక్య ఆంధ్ర కాదు, పెద్దది కాదు. ఇప్పుడు రాష్ట్రం విడిపోయి చిన్నగా ఉంది కాబట్టి మరి ఖచ్చితంగా ఈ అకామిడేషన్ అనేది కూడా అంత ఈజీ ఏం అవ్వదు. సో ఓవరాల్గా మొత్తం మీద అయితే కేవలం తన చెల్లెలి కోసం అన్నయ్య ktr గారు మరి తన రాజకీయ భవిష్యత్తుని ఫణంగా పెడతాడా లేదా అనేది, అంటే విలీనం అనేది జరిగితే నిజంగా ఫణంగా పెట్టినట్టే. విలీనం జరగకపోతే, బీజేపీలో brs విలీనం జరగకపోతే అది ఖచ్చితంగా ఆయన రాజకీయ భవిష్యత్తు కోసం ఆయన ఈ విలీనం ఏదైతే ఉందో దాన్ని తిరస్కరించి, అది ఒకవేళ లోపాయి గారిగా బీఆర్ఎస్ని అందులో చేయాలనే డిమాండ్లు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా అది ఎదుర్కొనేటువంటి పరిస్థితి. సో కాబట్టి అంత ఈజీగా, ఎందుకంటే పార్టీకి బలం ఉన్న పార్టీ, ప్రజల్లో నమ్మకం ఉంది, ఓటు బ్యాంక్ ఉంది, ఇట్లా ఉంది కాబట్టి అంత తేలికేం కాదు పార్టీని వదులుకోవడం అనేది. కేవలం ఒక చెల్లెల కోసం జైల్లో, అంటే ఈ liquor కేసులో అరెస్ట్ అయ్యి ఉంది కాబట్టి సరే, ఈ విషయంలో ఆమె ఎట్లా స్పందిస్తారు, నా కోసం వీళ్ళు ఏం చేస్తున్నారు, అన్నయ్యాను నాన్న అనే విషయంలో ఆమె మరి ఆమెకి కొంత వీళ్ళ మీద కోపం ఉండొచ్చు, ఇంతకాలమైనా నన్ను బయటికి వీళ్ళు తీసుకురాలేకపోయారు అనేటటువంటిది. సరే, అయితే ఇది రాజకీయంగా ముడిపడినప్పుడు ఆమె ఏమి అమాయకురాలు కాదు కాబట్టి సో ఖచ్చితంగా అట్లా రెండు వైపులా సంఘర్షణలు ఉన్న ఫైనల్గా ఇది కావాలనే bjp వాళ్ళు చేస్తున్నారు అనేటువంటిది ఇప్పుడు ప్రస్తుతానికి మనకు పైకి కనపడుతున్నటువంటి పరిస్థితి. మరి ఫైనల్గా ఏం జరుగుతుంది ఏంటనేది కాలం డిసైడ్ చేస్తుంది ముందు ముందు. ఎందుకంటే ఇప్పట్లో అయితే ఇంకా 2029 కదా, రాబోయే 5 ఏళ్లలో ఎన్నో మార్పులు రావడానికి అవకాశం ఉంది. చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది. ఈ రాజకీయ చాణక్యం ktr గారు ఎంతవరకు చేయగలుగుతారో చాలా ఆసక్తిగా తెలంగాణ సమాజం, brs కేడరు చూస్తూ ఉన్నదనడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు.